ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. సాగర జలాలు దర్శికి అరంగేట్రం అయినప్పటి నుండి క్రమేణా రాష్ట్రంలోనే కాస్ట్లీ నియోజకవర్గ కేంద్రంగాను బహుళ ప్రచారం పొందింది. ఈ నేపథ్యంలో మహామహా పారిశ్రామికవేత్తలు ప్రధాన పార్టీల ద్వారా పోటీ చేసి గెలుపొంది వారి వారి తరహాలో ఫలాలు అనుభవించారు. ఎప్పుడు కూడా నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో ప్రయాణికులు పడే పాట్లు గుర్తించలేదు అనడంలో ఏమాత్రం సందేహం లేదు అన్నది స్థానిక రాజకీయ విశ్లేషకుల వాదన. ఈ నేపథ్యంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో ప్రయాణికులకు భద్రత కల్పించే భాగంగా శోభాయమానంగా ఏర్పాటైనవి NTR బస్ షెల్టర్లు. కొద్దిగా పూర్వాపరాలను పరిశీలిస్తే దర్శనాపురి ప్రస్తుతం దర్శిగా ప్రసిద్ధిగాంచిన నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నం పూర్వంలో కొన్ని వందల గ్రామాలకు ఫ్లోరిన్ పీడిత ప్రజల కోసం సాగర త్రాగునీరు సంవత్సరం సరఫరా చేసేందుకు నిల్వకు ప్రధానమైన రెండు హృదయ ద్వారాలు లాంటి దర్శి పొలిమేరల్లోని రెండు కొండల మధ్య వెలిసిన ఎన్ఏపి చెరువు కాగా, గతంలో ఈ రెండు కొండలపై ఆధ్యాత్మిక యోగులు, ఆయుర్వేద వైద్యులు నివాసం ఉంటున్న నేపథ్యంలో సంబంధిత ప్రస్తుత దర్శిపట్టణ గ్రామీణ ప్రాంతాల్లోని వారు ఆరోగ్యరీత్యా, ఆధ్యాత్మిక రీత్యా వీరిని ఎంతో విశ్వాసంతో దర్శించుకునేవారు. ఫలితంగా ఈ దర్శించుకునే ధార్మిక ప్రయాణంలో ఈ ప్రాంతానికి దర్శనాపురిగా ప్రచారం చెంది కాలక్రమేణా దర్శిగా ప్రఖ్యాతి చెందిందని స్థానిక వయోవృద్ధుల ద్వారా తెలియవస్తుంది. ఈ నేపథ్యంలో సాగిన సాగర జలాల పరిణామాల మధ్య నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో ప్రయాణికులకు నిల్చోవడానికి నీడలేదు సరికదా, ఎండ వానల మధ్య తమ గమ్యం చేరేందుకు అవసరమైన వారి వారి వాహనాల్లో సాగిస్తున్న ప్రయాణం. ఈ క్రమంలో పట్టణ నడిబొడ్డులోని నాలుగు రోడ్ల కూడలి గడియార స్తంభం వద్ద ప్రయాణికులు తీవ్ర అసౌకర్యాన్ని పడుతున్న నేపథ్యంలో గుర్తెరిగిన ప్రభుత్వ కూటమి దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రయాణికుల వ్యయ ప్రయాసలు చూసి ఏర్పాటు చేసిన NTR బస్ షెల్టర్లు, ఇందులో భాగంగా అతి రద్దీగా ఉండే గడియార స్తంభం ఇరువైపులా ఈ షెల్టర్లు ఏర్పాటు చేయడం పట్ల అన్ని వర్గాల రాజకీయ విశ్లేషకులు, స్వచ్ఛంద సంస్థ సేవకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా గతంలో దర్శి నియోజకవర్గం నుండి అతిరథ మహారథులు గెలుపొందినప్పటికీ వేసవి కాలంలో గుక్కెడు నీళ్లు అందించారే కానీ కూర్చోవడానికి, సేద తీరడానికి కానీ ఏమాత్రం ఇవ్వలేదు అన్నది బహిరంగ సత్యం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఓడినా గెలిచినా అన్న నేపథ్యంలో ప్రభుత్వ కూటమి ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సాగిస్తున్న చేస్తున్న ప్రజా కార్యక్రమాలు ప్రశంసదాయకమని స్థానిక రాజకీయ విశ్లేషకులు సైతం బహిరంగంగానే తమ భావన వెలుబుచ్చుతున్నారు.